న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో సాయి సప్తాహం ఈ రోజున మొదలైంది. ఈ రోజు నుండి మళ్ళీ వచ్చే సోమవారం వరకు అఖండ సాయి నామ స్మరణం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. సన్నిధిలో 1008 కలశాలు స్థాపించి ప్రతిరోజు పూజలు జరుపుతాయని, ఎనిమిదో రోజు అనగా మళ్ళీ సోమవారం రోజు 1008 కలశాల జలాలను బాబాకు అభిషేకం చేస్తారని సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు. 8 బ్యాచులు భక్తులు పాల్గొంటారని, పగలు 4 బ్యాచులు, రాత్రి 4 బ్యాచులు స్త్రీలు పురుషులు సాయి సప్తాహం గావిస్తారు. అర్చకులు వేనయ్య, వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు, సభాపతి బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మలు వైదిక క్రతువులు నిర్వహిస్తున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగలక్క కిషన్ గౌడ్, మారా కైలాసం, మానాల కిషన్, రామకృష్ణారావు, టి రవిచంద్ర, యాదగిరి మారుతీరావు, రామకిషన్ రావుతో పాటు తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
జయ జయ సాయి, ఓం సాయి సాయి జయ జయ సాయి, జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి శ్రీ సాయి జయ జయ సాయి, జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి సాయి జయ జయ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం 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 సాయి శ్రీ సాయి సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి జయ జయ సాయి సాయి శ్రీ సాయి జయ సాయి ఓం సాయి జయ జయ సాయి ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి జయ జయ సాయి జయ సాయి ఓం సాయి శ్రీ సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ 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 సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి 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 ఓం సాయి శ్రీ సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 సాయి సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ
సాయి. ఓం సాయి శ్రీ.